హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే వనమి చెరువులో రొయ్యలు మిడిలు తీయడానికి అయితే వచ్చాం. ఆ మధ్యలో కనిపిస్తుంది చూసాం, అది గట్టు. ఈ చెరువులో అయితే ఐదు వందల కేజీ తీయాలి. దీని తర్వాత చెరువులో అయితే నాలుగు వందల కేజీ అయితే తీయాలి. టోటల్గా అయితే తొమ్మిది వందల కేజీ తీయాలి. ఐస్ అయితే ఇంకా రాలేదు. ఐస్ వచ్చిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేస్తాం. కనిపించే చూసారు, ఇదే చెరువు. మనం ఇప్పుడు ఈ ఈ చెరువులో రొయ్యలు అయితే తీయాలి. మా చేతి వాళ్ళ ద్వారా, నెట్ వాళ్ళ ద్వారా రొయ్యలు అయితే తీయాలి. రైతు గారు అయితే టిఫిన్ తెచ్చారు. టిఫిన్ చేసిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేస్తాం. వల వేయడం అయితే జరుగుతుంది. వర్క్ స్టార్ట్ చేసాం. రొయ్యలు అయితే వల వస్తున్నాయి, అవి దరికి లాగాలి. చూసారా, రొయ్యలు అయితే అలా దరికి మెల్లిగా స్లోగా స్లోగా పట్టుకుని వల అయితే పట్టుకుని లాగాలి. మనోడు ఒక్కడైతే లాగలేకపోతున్నాడు, ఇంకొకరిని అయితే రమ్మన్నాడు లాగటానికి. ఆ ఇద్దరు సాయంతో దరికి లాగుతున్నారు. రైతు గారి దగ్గర పడవ అయితే లేదు. పడవ అయితే సింపుల్గా అయిపోదును. ఓల్ నెట్లు వేయమన్నారు. ఆ ఓల్ నెట్లు వేసిన తర్వాత ఓల్ నెట్లు అన్నీ నిండిన తర్వాత అయితే నేనైతే మేత జల్లుతున్నాను రొయ్యలు రావటానికి. ఆ వల వేసి ప్లేస్లోనే జల్లాలి మేత, వేరే చోట అయితే జల్లకూడదు. ఆ వల వేసిన ప్లేస్లోనే జల్లాలి. మెల్లిగా అయితే లాగాలి, తొందరగా అయితే లాగకూడదు, స్లోగా లాగాలి. మనోడికైతే కొద్దిగా తక్కువగా వస్తుంది. చూసారుగా, ఓల్ నెట్లన్నీ నిండే వరకు అయితే రొయ్యలు అయితే లాగాలి.
మనోడు ఒకడు లాగలేకపోతున్నాడు, నన్ను రమ్మని లాగటానికి. ఇద్దరు కష్టంగా లాగాం. ఆ కనిపించే ఆయన రైతు గారు, నడుము మీద చేతులు ఉన్నారు కదా, ఆయన రైతు గారు దొరబాబు గారు అని మంచి వ్యక్తి ఆయన. చూసారు కదండి, నెట్లు అయితే ఇలాగ నింపేసాం పూర్తిగానే. మొదటి చెరువు అయితే పూర్తి అయిపోయింది. ఇవి అయితే అక్కడికైతే తీసుకెళ్ళాలి ఇప్పుడు. అవి ఆయనే రైతు గారే. ఈ ఊళ్ళ నెట్లో కొంచెం బాక్స్ అయితే దూరంగా ఉండడం వల్ల నెత్తి మీద అయితే ఎట్టుకుని వెళ్ళడం జరుగుతుంది. కానీ నేను మోసాను, మరి నాకు వీడియో అయితే తీయలేదు వాళ్ళు. మొదటి చెరువు అయితే అయింది, రెండో చెరువు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఇదిగో మేత అయితే జల్లుతున్నాను రెండో చెరువుకి. ఆ మేత జల్లిన ప్లేస్లోనే వల వేయాలి. ఆ మేతకు అక్కడికి వస్తాయి రొయ్యలు. మనోడు వల అయితే వేస్తున్నాడు మేత మీద వేసాడు. చూసారా రొయ్యలు ఎలా ఉంటున్నాయో, ఎలా కొట్టుకుంటున్నాను. మేతకైతే వచ్చేసాయి, మేత మీదకి రొయ్యలు వచ్చేసాయి, బాగా ఎక్కువగా వచ్చాయి. చూడండి రొయ్యలు అయితే మాత్రం ఎక్కువగా వస్తాయి చూడండి. ఎందుకంటే కొంచెం లేట్ అయింది మేత వేసి. ముగ్గురు లాగాలనుకుంటా ఇప్పుడు వల చూస్తుంటే తెలిసిపోతుంది రొయ్యలు మాత్రం ఎక్కువగా వచ్చాయి.
స్లోగా లాగాలి, స్పీడ్గా లాగితే సగం నీళ్ళు వెళ్ళిపోతాయి. అందుకే వెళ్ళిపోకుండా స్లోగా లాగాలి. ఎక్కువగానే వచ్చే రైలు మనోడు లాగలేకపోతున్నాడు. అయ్యో ముగ్గురు చెప్పాను కదా నేను, ముగ్గురు లాగాలని. నన్ను కూడా రమ్మంటారేమో అనుకుంటున్నాను, ఇప్పుడు రావట్లేదు, కష్టంగా ఉంది. నేను కూడా వెళ్తున్నాను ఇంకో, అదే మంచి అయ్యేది. నలుగురు లాగవలసి వచ్చింది. సుమారు ఒక నలభై కేజీల దాకా ఉంటాయి. ఫస్ట్ అయితే ఆరు స్ట్రబ్బులు పెట్టారు. ఈ ఆరు నిండిన తర్వాత ఇంకో నాలుగు పెడదామన్నారు. చూసారు కదా, తర్వాత తర్వాత రెండు వాళ్ళకి మొత్తం ఇవన్నీ నిండిపోతాయి. ఇప్పుడు రెండో చెరువు అయితే ఇలా ఫినిష్ అయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి బ్రో. ఇదిగో నిండిపోయిన నెట్లన్నీ ఆ బాక్స్ దగ్గరికి పట్టుకెళ్తున్నారు చూసారా. ఆ ఊళ్ళ నెట్లు వేసి కాటా కాటా ఎక్కించి ఎన్ని కేజీలు వచ్చాయి ఎన్ని కేజీలు వచ్చాయి చూసి రైతు గారికి అయితే బిల్లు రాసి ఇచ్చి పట్టుకుపోతారు. అది కాటా మీద పడుతున్నాం కదా, అదే టోటల్గా అయితే పట్టుబడి అయితే ఫినిష్ అయింది. చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను friends. Okay, thank you friends, bye bye.